Hi hello friends, నేను Venkat. Welcome to our channel friends. ముందుగా అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ వీడియో ఏంటంటే, మీరు ఒకసారి వన్యప్రాణి, దాంట్లో వన్యప్రాణుల్లోకెల్లా అతి ముఖ్యమైనది వచ్చేసి పెద్ద పులి. ఆ పెద్ద పులిని మీరు ఇప్పుడు రియల్గా చూడవచ్చు. ఇది ఎక్కడంటే బైర్లూటిలో మామూలుగా సఫారీ ఒకటి ఉంటుంది. అడవి ప్రాంతంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి జంతువులను చూడడానికి forest అధికారులే అవకాశం కల్పిస్తారు. ప్లస్ దానికి ఒక ఛార్జ్ ఉంటుంది. అట్లా ఆ విధంగా వెళ్ళినటువంటి పర్యాటకులకు ఇది ఈరోజు అంటే ఆల్మోస్ట్ ఎప్పుడూ కనపడదు, ఎప్పుడోసారి కనపడుతుంది పెద్ద పులి అన్నది. అందరికీ అది కనపడాలంటే చాలా కష్టం. కరెక్ట్గా వాళ్ళు వ్యూ పాయింట్ నుంచి వెళ్తున్న సందర్భంలో పక్క నుంచి వెళ్తూ ఉన్నారు, వాళ్ళు అదే రూట్లో ఆ పులి వస్తూ ఉంది. వాళ్ళు దూరం నుంచి కెమెరాలో బంధించారు. కానీ పులితో ఫోటో దిగాలనుకోవడం చాలా కష్టం అనుకున్నారు కదా, దిగినారు ఇప్పుడు వాళ్ళు. <laughs> ఏది ఏమైనప్పటికీ మొత్తానికైతే పెద్ద పులిని మనం రియల్గా చూడవచ్చు, జూలో కాకుండా ఇది రియల్గా అడవిలో జరుగుతున్నటువంటి పులి. ఇది ఫ్రెండ్స్, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.